హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన మహాదేవుని కృప చేత అందరూ క్షేమమే కదా? అవునండి, God is good all the time. దేవుడు నమ్మదగిన వాడు, మంచివాడు కాబట్టి అన్ని వేళలా కూడా మనల్ని కాపాడుతున్నాడు. రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయం 23వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. Joel 2:23. Be glad, people of Zion, rejoice in the Lord your God. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం అండి ఇది. మొదట్లో మరి యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయాలలో 2వ అధ్యాయం మధ్యలో వరకు ఏమని ఉంటుందంటే, మీరు అంగలార్చండి, ఏడవండి, రోదన చేయండి అనే మాటలు మనకి కనబడుతూ ఉంటాయండి. అంటే ఈ 2వ అధ్యాయం మధ్యలోకి వచ్చేటప్పుడు మళ్ళా మీరు ఉత్సహించండి, సంతోషించండి అంటా ఉన్నాడు. అంటే ఏం జరిగింది అక్కడికి ఇక్కడికి మధ్యలో అంటే ప్రియులారా, వారు పశ్చాత్తాపపడ్డారు, తమ తప్పిదాలు తెలుసుకున్నారు. ఇప్పుడు దేవుని కృప వారికి దొరికినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఎప్పుడైతే మరి పాపంతోనూ లేకపోతే మన యొక్క జీవితాల్లో దేవునికి విరోధమైన కార్యాలతోనూ ఉంటామో, ప్రభు మనలను శిక్షించటానికి మరి సిద్ధమైనప్పుడు మనకి బుద్ధి చెప్పడానికి ఆయన కొన్ని కార్యాలు చేస్తూ ఉంటాడు. పిల్లరా, వాటిని మనము స్వీకరించి సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు మనకి ఎంతో సంతోషాన్ని కలిగిస్తాడు. ముఖ్యంగా మనలను బట్టి ప్రభు సంతోషించి మరలా మన సంతోషాన్ని, మరలా మన ఆనందాన్ని మనకి ప్రసాదిస్తాడు అని చెప్పి మనం ఈ యోవేలు గ్రంథం ద్వారా తెలుసుకోగలుగుతాం. తన ప్రజలండి, వారికి బుద్ధి చెప్పడానికి దేవుడు చేసిన కార్యాలు మనం ఎరుగుదుము. వారు బుద్ధి వచ్చిన తరువాత, మార్పు నొందిన తరువాత మరలా తిరిగి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే సంతోషాన్ని, ఆ ఉత్సాహాన్ని, మరి ఆనందాన్ని అనుభవించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే జనులారా ఉత్సహించండి, మీ దేవుడైన యెహోవా యందు సంతోషించండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. అవును, దేవుడు గొప్ప కార్యాలు చేసిన తర్వాత మనం ఎందుకు సంతోషించకుండా ఉంటామండి? 126 కీర్తన 3వ వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనం సంతోషభరితులమైతిమి అన్నమాట మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధానానికి వచ్చి ఆయన శిక్షను మనం తృణీకరించకుండా స్వీకరించి తప్పిదాలను ఒప్పుకొని ప్రభు సన్నిధిలో మనము మనల్ని మనం సరిదిద్దుకున్నప్పుడు దేవాతి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఎట్టెట్టి గొప్ప కార్యాలు చేస్తాడో మనం లోకానికి చూపగల వారమై ఉంటున్నాం ప్రియులారా. దాన్ని బట్టి మనం ఆనందించగల వారం అవుతున్నాం, ప్రభువులో సంతోషించగలిగే వారం అవుతున్నాం. కాబట్టి ప్రియులారా, సంపూర్ణమైన ఆనందం నీకు కావాలి అంటే ప్రియులారా, ప్రభు పాదాల చెంత ఉండి ఆశీర్వదించబడాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజున నీకు ఎలాంటి శ్రమ, బాధ, కష్టం, మీకు ఇబ్బంది ఉన్నప్పటికీ ఎందుకు వచ్చిందో ముందు పరిశీలన చేయండి. ఒకవేళ దేవునికి విరోధంగా ఏమైనా ప్రవర్తిస్తూ ఉంటే వాటన్నిటిని బట్టి సరిచేయబడి ప్రభుల ముందు కొనసాగడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీ సన్నిధానంలో, ఆయన సన్నిధానంలో నీతో కలిసి నిన్ను నడిపిస్తాడు. సరైన సక్రమమైన మార్గంలో నడిపిస్తాడు, ఆశీర్వదిస్తాడని చెప్పి తెలియజేస్తున్నాను. అలాంటి కృపల చేత, నిత్య సంతోషం చేత ప్రభు నింపి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నిర్గమకాండం 23వ అధ్యాయం 22వ వచనం, మీ విరోధులకు విరోధినై ఉందును. అద్భుతమైన వాగ్దానం కదా, స్వీకరించండి, ఆశీర్వదించబడండి. దేవాతి దేవుడు తన కృపలన్నిటినీ మనకి కనబరుస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మమ్మల్ని దర్శిస్తున్నావు, దీవిస్తున్నావు, ఆశీర్వదిస్తున్నావు. ప్రభువా నీకు స్తోత్రాలు. అవును తండ్రి నాయన, జనులారా ఉత్సహించండి, యెహోవా యందు సంతోషించండి అని చెప్తున్నావు తండ్రి. అవును ప్రభు, మా సంతోషాన్ని అధికం చేసే దేవుడు నీవు ప్రభా. నాయన మా జీవితాలలో ప్రభు బుద్ధి వచ్చేటట్టు చేసే దేవుడు, మమ్మల్ని స్థిరపరిచే దేవుడు ప్రభా, మారు మనసు అనుగ్రహించే దేవుడు. అన్ని విషయాల్లో కూడా మీరు తోడుగా ఉండండి ప్రభా. ఈ వాక్యం చేత సరిచేయబడి సంతోషించే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. ఆయన ప్రయాణాల్లో, పనులు, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడం మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి నాయన చీకులు, చింతలు, వ్యాధులు, కష్టం, ఇరుకులు, ఇబ్బందుల్లో ప్రభా నాయన తండ్రి తట్టుకోలేని సమస్యల్లో ఉంటూ హత్యలు, ఆత్మహత్యలు ప్రభా నాయన, చిన్న బిడ్డలు, వృద్ధులు, యవ్వన బిడ్డలు ప్రభా నాయన తండ్రి ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు కార్యం చేసి మహిమ పొందుకోమని నీ సన్నిధి తోడుగా ఉంచమని అన్ని విషయాల్లో మీరే ముందుండి నడిపించండి రాజా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మీ కార్యాలు మా పట్ల జరిగించండి ప్రభా. నమ్మదగిన దేవుడుగా నువ్వు మాకున్నావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎవరూ కృంగిపోకుండా ప్రభా ఎల్లప్పుడూ సంతోషభరితులు నీ సన్నిధిలో ముందుకు సాగి సహాయం చేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.